ఎయిటీవన్ కు స్వాగతం పీఈసీస్ చైర్మన్ పదవి నుండి తప్పించండని జగిత్యాల జిల్లా కలెక్టరు కు మెట్పల్లి మండలం మెట్ల చిట్టాపూర్ కు చెందిన గ్రామ ప్రజలు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ ఇంతకుముందు సంచి వడ్లకు రెండు కిలోల చొప్పున తరుగు పేరుతో రైస్ మిల్లర్ల దగ్గర సొసైటీ చైర్మన్ కమిషన్ కింద తీసుకునే వారని గుర్తు చేస్తూ ప్రస్తుతం ఎలాంటి తరుగు లేకుండా రైతుల దగ్గరి ధాన్యం తీసుకుంటే ఊర్లో ఉన్న రైస్ మిల్లు యాజమాన్యంతో తనకు సహకరించాలని రైతుల దగ్గర కొనే వడ్లకు తరుగు పేరుతో కటింగ్ చేయాల్సిందేనని డిమాండ్ చేస్తున్నట్టు కలెక్టరు దృష్టికి తెచ్చిన గ్రామ ప్రజలు ఆయన్ని ఆ పదవి నుండి తొలగించాలని వినతిపత్రం అందజేశారు గ్రామము మా గ్రామం అందులో క్యాంటీ సెంటర్లు సక్రమంగా మంచిగా రైస్ కూడా చాలా బాగా తీసుకుంటున్నాము దానికి మా సొసైటీ చైర్మన్ పెట్ట చిట్టపూర్ సొసైటీ చైర్మన్ నవీన్ గారు రైస్ మిల్లు యజమాన్ దగ్గరికి వెళ్ళి రైతు దగ్గర ఎంత కట్ చేసుకుని సంచికి రెండు కిలో కట్ చేసుకుంటాం మూడు కిలో కట్ చేసుకుంటూ ఇష్టము కాకపోతే నాకు ఐదు లక్ష డిమాండ్ చేస్తే ఆ రైస్ ఓనర్ మా ఊరితో చెప్పడం జరిగింది ఊర్లో మేము ఊరి నుండి ఫోన్ చేసి నవీన్ వివరణ కలగాక అవును నేను ముఖ్య చైర్మన్ కాలేదు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు కట్ చేసుకున్న చైర్మన్ కాబట్టి నాకు ఎలా డబ్బులు వస్తాయి నేను కష్టంగా డిమాండ్ చేస్తా అని చెప్పి ఆయన అనడం జరిగింది కాబట్టి ఆయన మీద మా కలెక్టర్ గారు స్పందించి తక్షణమైన చర్య తీసుకొని ఆయన తొలగించి ఇంతకుముందు కూడా పాత పాత ధాన్యాన్ని కూడా ఆయన ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి సంచికి మూడు కిలో తప్పు కట్ చేసుకొని వాళ్ళ దగ్గర నుండి రైస్ మీద దగ్గర నుండి డబ్బులు తీసుకోవడం జరిగింది కాబట్టి ఆయన మీద చర్య తీసుకొని ఆయన పదవి నుంచి తొలగించాలని మా యొక్క మనకు